అటికమన్నమయ్యా, అటికమన్నమయ్యా.
నా కొడక, మా రెడ్డి సేద్యాల కాడ ఏం పనిరా నీకు?
ఏ
ఎందుకు వచ్చినావు చెప్పు.
కాదురా, కా చెప్తావు
నువ్వా? ఎవరురా? ఎవరు ఎవరు నువ్వా?
చెప్తావు.
ఏ కాదు, నువ్వు చెప్పేది ఎందుకు రాదురా? ఎందుకు చెప్పు. చూస్తే మళ్ళా ముక్కు మీద గుద్దితే పచ్చడైపోతావు నా కొడక. నేను కొత్తగా వచ్చిన పనికే
ఏ
మళ్ళా మాట్లాడతావా?
కాదురా, నేను ఎవరనుకోను.
ఎవరైతే నాకేమ్రా, నేను కొత్తగా వచ్చినా నువ్వెవర్రా?
ఏ
ఏ
చూడు, కొట్టుకోరా నువ్వు. కొట్టుకునే నేను ఎవరు చెప్పండి నీకు. నువ్వు చెప్తాను చెప్పండి రా, కొట్టి చంపేయి చెప్పండి నేను.
నేను రావులరెడ్డి కాడ కొత్తగా వచ్చిన పనోన్ని. మా ఇన్నోళ్ళు అయిపోయి 7 మంది కొడుకులు పుట్టినారంట. ఆయనకి పుట్టినారు నాకు తెలదు. 7 మంది ఆడ ఉంటారా, వాళ్ళని మాట్లాడు అని చెప్పినాడు.
ఎవరి మీద చెయ్యినా తెలిసి ఉంది నీకు.
ఎవరు నువ్వా?
ఆ రావుడు కొడుకు పెద్ద గోవింద రెడ్డి రా, నేను పెద్దోడిని అందరికన్నా.
మర్యాద బాగుండదు.
ఎలా
మీ నాయన ముక్కెక్కడ, నీ ముక్కెక్కడ? మీ నాయన సైజ్ ఏమి, నీ సైజ్ ఏమి?
10కి 2 ఇంచులు ఇది, 10కి 15 ఇది.
అట్లనా?
అట్లా
అట్లే ఉండరా డిట్టో.
ఒకడు ఒకడు ఉన్నాడు.
అట్లయితే అన్నా, నీ పేరు?
నా పేరు గోవింద్ రెడ్డి.
గోవిందన్నా. గోవిందన్నా,
గోవిందన్న పక్కన పెట్టి ఎవరు నువ్వు చెప్తే అంత లోపు నేను పట్టుకొని కొడతావు నువ్వు.
నేను ఈ పొద్దు పనిలో దిగేకొచ్చినా.
సంవత్సరం.